Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. మీరు కోరుకున్న వ్యక్తి దక్కాలా అయితే 11 లవంగాలతో ఈ పని చేయండి. వశీకరణ ప్రక్రియ అనేది మనకిష్టమైన వారిని ఇతరులను వశపరచుకోవడానికి ఉపయోగిస్తారు. వశీకరణను మంచి పనికి ఉపయోగించాలి. చెడు పనులకు ఉపయోగించడం ద్వారా చెడు జరుగుతుంది. వశీకరణ అనేది మనకు ఇష్టమైన వారిని ఇతరులను వశపరచుకోవడానికి ఉపయోగిస్తారు. వశీకరణ మంచి పనికి ఉపయోగించాలి. చెడు పనులకు ఉపయోగించడం ద్వారా చెడు జరుగుతుంది. లవంగాలతో చేసే వశీకరణ చేయడం చాలా శక్తివంతమైనది. మనం కోరుకున్న వ్యక్తులను వశపరచుకోవచ్చు. లవంగాలతో చేసే వశీకరణ సులభంగా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఈ వశీకరణ చేయడం వల్ల అన్నదమ్ముల, అక్క చెల్లెళ్ళ, భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గి ప్రేమతో కలిసిమెలిసి అన్యోన్యలతో ఉంటారు. ఈ వశీకరణాన్ని మంచి ఉద్దేశం కోసం చేయాలి. ఈ వశీకరణ వల్ల భార్యాభర్తల మధ్య వివాహ బంధం సుఖ సంతోషాలతో ఉంటుంది. ఎందుకంటే వశీకరణ అనేది దేవుళ్ళ అనుగ్రహంతోనే జరుగుతుంది. బంధాలను బలపరచడానికి మాత్రమే చేయాలి. చెడు ఉద్దేశంతో చేస్తే చెడు జరుగుతుంది. దైవశక్తి మాత్రమే కాదు, దుష్టశక్తి కూడా అంతే ఉంటుంది. కాబట్టి లవంగాలతో వశీకరణ ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. లవంగాలతో చేసే వశీకరణ ఎప్పుడైనా సరే శనివారం నాడు రాత్రిపూట 9:30 నుండి 12:30 మధ్య ప్రాంతంలో చేయాలి. ఈ వశీకరణకు 11 లవంగాలు కావాలి. పూర్ణ లవంగాలు మాత్రమే తీసుకోవాలి. లేని లవంగాలు పనిచేయవు. 6 లవంగాలను కుడి చేతిలో పట్టుకోవాలి. మరో 5 లవంగాలు ఎడమ చేతిలో పట్టుకోవాలి. ఈ వశీకరణాన్ని శనివారం రాత్రి అమావాస్య రోజున చేయాలి. ఏ వ్యక్తిని వశపరచుకోవాలని అనుకున్నారో ఆ వ్యక్తి పేరును 21 సార్లు చెప్పాలి. అలా చదివిన తర్వాత కుడి పిడికిలిని తెరిచి లవంగాలు నోటితో ఊది కింద పడేలా చేయాలి. మళ్ళీ కింద పడిన లవంగాలను తీసుకుని కుడి చేతి పిడికిలో పెట్టుకోవాలి. ఎడమ చేతి లవంగాలను కదిలించరాదు. మళ్ళీ ఆ వ్యక్తి పేరును 11 సార్లు చెప్పి కుడి చేతి పిడికిలిని తెరిచి నోటితో ఊది లవంగాలను కింద పడేలా చేయాలి. క్రింద పడిన లవంగాలను మరీ కుడి చేతిలోకి తీసుకోవాలి. కుడి చేతిలోని 6 లవంగాలను ఎడమ చేతిలో 5 లవంగాలు జాగ్రత్తగా భద్రపరచాలి. శనివారం నాడు మరుసటి రోజు ఆదివారం స్నానం చేసిన తర్వాత ఎడమ చేతిలోని 5 లవంగాలను ఒక ప్లాస్టిక్ కవర్లో వేసి నీరు పోసి మూటగట్టి డస్ట్బిన్లో వేయాలి. కుడి చేతిలోని 6 లవంగాలను కర్పూరంలో ఉంచి వెలిగించి కాల్చివేయాలి. ఈ వశీకరణను 4 శనివారాలు చేస్తే మంచి ఫలితం ఉంటుంది. అమావాస్య రోజు చేసిన మంచి ఫలితం ఉంటుంది. ఈ వశీకరణ ద్వారా మీరు కోరుకున్న వ్యక్తి మీ వశం అవుతారు. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.